కనిపించే దైవాలు తల్లిదండ్రులే, కనిపించే దైవాలు తల్లిదండ్రులే, జన్మనిచ్చారు ఏనాటి వరమో, నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండా.
స్వామియే శరణమయ్యప్ప. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ.
ఉంటేనేమి పోతేనేమిరా, శివరామకృష్ణ అనని వాడు ఉన్నాక కృష్ణ అనే రెండు అక్షరాల నామమును మనసారా అనని వాడు, మనసారా అనని వాడు ఉంటేనేమి పోతేనేమిరా. చేయని కొడలందరున్నా గాని, అత్త మామ సేవ చేయని కొడలందరున్నా గాని, ఏమి పోతేనేమిరా, శివరామకృష్ణ అనని వాడు ఉన్నాగాని ఫలమేమిరా.
ఉంటేనేమి పోతేనేమిరా, శివరామకృష్ణ అనని వాడు ఉన్నా గాని ఫలమే.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.
భగవంతని.
జనావన గోవింద, ప్రతి శనివారము గోవింద, ప్రార్థన చేతుము గోవింద, వడ్డీ కాసుల గోవింద, ఆపద మొక్కుల గోవింద, వెంకటరమణ గోవింద, ఏడు కొండల గోవింద, వెంకటరమణ గోవింద గోవింద. ఓం మంగళం గురు గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. త్వమేవ మాతా.
మార్కెట్లోని శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయంలో పునఃప్రారంభం సత్సంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈరోజు పూర్వ వైభవం గోచరిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మైకులు చక్కగా లేకుండా ఒకప్పుడు భజన పరులు కూడా చాలా తక్కువ వచ్చేది. కానీ ఈరోజు మాత్రం చక్కని భజనలు, చక్కని వినసొంపైన భజనలతో పాటు సౌండ్ సిస్టమ్ కూడా చాలా బాగుండడం వల్ల ఈరోజు పట్టణంలోని అనేక ప్రాంతాల నుండి గాయకులు వచ్చి గానం చేయడం జరిగింది. నిజంగా ఇంత చక్కని అవకాశం పట్టణ ప్రజలకు కల్పించిన నిర్వాహకులు అభినందనీయులు. ఎందుకంటే మన పట్టణంలో 30 వరకు సత్సంగాలు ఉన్నా ఆ 30 సత్సంగాల్లో ఈ సత్సంగం Jagtial కీర్తి కిరీటంలో మరో కలికితురాయిగా మారుతుందంటే అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఈ రోజు చూసిన సత్సంగాన్ని మనం కళ్ళారా చూడడం జరిగింది. ఇలా చూసినాక ఇంత చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో చక్కని భజనలతో విలసొంపైన సంగీతాన్ని గాయకులు అందించారు. నిజంగా ఆలయ నిర్వాహకులు, సత్సంగ నిర్వాహకులు మీరందరూ కూడా అభినందనీయులని చెప్పవచ్చు. ఇంత మంచి అవకాశాన్ని పట్టణ ప్రజలకు కలిగించిన ఆలయ నిర్వాహకులకు, సత్సంగ నిర్వాహకులకు, దీనికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.
Jagtial లోని కూరగాయల మార్కెట్లో గల శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయం అంటే వెంకటేశ్వర దేవాలయంలో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలన్నీ బాగా చేస్తున్నారు. ఇది రెనోవేషన్ చేసి, దేవాలయాన్ని రెనోవేషన్ చేసి ఫ్లోరింగ్ కానీ, మైకులు కానీ, తర్వాత ఫ్యాన్లు కానీ, తర్వాత పైకి కప్పులు కానీ వేయడం జరిగింది. ఇంత మంచిగా రెనోవేషన్ బాగా జరిగినప్పుడు సత్సంగం కూడా ఎందుకు ఒక క్రమ పద్ధతిలో ఒక క్రమబద్ధంగా మంచిగా ఉండాలని ఒక నిర్వాహకులు అంటే ట్రస్ట్ సభ్యులు వారు భావించారు. దానికి అందరికీ పిలిచి మాకు మీటింగ్ పెట్టి జిల్లా ప్రభాకర్ గారు, తర్వాత ఆకుపతి శ్రీనివాస్ గారు, నేను మరియు పల్లె ఉమాపతి గారు వీళ్ళందరూ పిలిచి మీరు సత్సంగాన్ని ఒక మంచి పద్ధతిలో, ఒక క్రమ పద్ధతిలో మిగతా సత్సంగాలు ఎలా ఉందో అలా చేయాలని ఒక సంకల్పం చేశారు. నుంచి ప్రారంభం చేసుకుని సత్సంగాన్ని 7:30 నుంచి 8 గంటల వరకు సహస్రనామ పారాయణాలు ఉంటాయి. 8 నుంచి 9 గంటల వరకు సమయపాలన పాటిస్తూ ఖచ్చితంగా 9 గంటల వరకు భజన కార్యక్రమం చేసి 9 గంటలకు మంగళహారతి ఇచ్చి కార్యక్రమం చేయాలని సంకల్పించాం. దీనికి అందరి భక్తులందరి సహాయ సహకారాలతోటి అందరికీ తెలియజేసాం. అందరూ కూడా వచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వచ్చే వారం నుంచి ఇదే సంఖ్యతోటి, ఇదే హంగామాతోటి, ఇదే సుందరంగా అందరూ కూడా రావాల్సిందిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన ట్రస్ట్ సభ్యులకు, తర్వాత ధర్మకర్తలందరికీ, భక్తులందరికీ కూడా సహకారం చేసినందుకు మరొక.